ఒక వ్యక్తి తన స్నేహితుని యొక్క ధర్మంపై ఉంటాడు. మనం ఎవరితో స్నేహం చేస్తూ ఉంటామో, సహవాసం చేస్తూ ఉంటామో, సహచర్యం చేస్తూ ఉంటామో ఆ వ్యక్తి తన స్నేహితుడి యొక్క సహచర్యం మీద, ధర్మం మీద ఆధారపడి ఉంటాడు. దైవప్రవక్త muhammad saw వారు తెలియజేశారు, ఈ వ్యక్తి దీన్దార్ అవునా కాదా తెలుసుకోవాలంటే ఇతని స్నేహితుడు ఎలాంటి వాడో చూడండి. అతను దీన్దార్ అయితే ఇతను కూడా దీన్దారే. ఒకవేళ అతను దీన్దార్ కాదా, ఇతను కూడా దీన్దార్ కాదు. ఎందుకని? స్నేహితుల దగ్గర మనము అతి ఎక్కువగా అన్ని విషయాలు చెబుతూ ఉంటాము, ప్రతి విషయము పంచుకుంటూ ఉంటాము. మరియు మరొక గొప్ప విషయం చూడండి, ఒకవేళ ఎవరైనా ఇద్దరు వ్యక్తులు కేవలం అల్లాను ప్రసన్నత చేయడం కొరకు మాత్రమే స్నేహం చేస్తున్నారు, సహచర్యంలో ఉన్నారు, అలాంటి వారు తీర్పు దినం రోజు, ప్రళయం రోజు ఏమవుతుంది? ప్రజలందరూ కూడా సూర్యుడు నడినెత్తి మీద వచ్చేసి ఉంటాడు, ప్రతి ఒక్కరు కూడా చెమటలో మునిగిపోయి ఉంటారు. కొంతమంది మోకాళ్ళ వరకు, కొంతమంది నడుముల వరకు, కొంతమంది భుజాల వరకు మునిగిపోయి ఉంటారు చెమటల్లో. అప్పుడు నిలువు నీడ ఉండదు. కానీ అర్ష్ యొక్క నీడలో ఏడుగురు వ్యక్తులు ఉంటారు. ఆ ఏడుగురిలో ఒకరు ఎవరో తెలుసా? కేవలము అల్లా ప్రసన్నత కోసము మరొక వ్యక్తితో స్నేహం చేసిన వ్యక్తి, ప్రేమించినటువంటి వ్యక్తి. ఒక్కసారి పరిశీలించండి, మన జీవితంలో ఎప్పుడైనా మనము కేవలం అల్లాను ప్రసన్నత చేయడం కోసం ఒక వ్యక్తితో అయినా స్నేహం చేశామా? దాదాపుగా లేదనే సమాధానం వస్తుంది. ఎందుకని? ఆ ఆలోచన మనకు లేదు. మనం ఎవరితోనైనా స్నేహం చేయాలంటే లాభం ఉండాలి, మనకు లాభం ఉండాలి. లాభం ఉంటేనే స్నేహం చేస్తాం. అది కొద్దిగానో ఎక్కువగానో ప్రాపంచికంగానే లాభం ఉంటేనే మనము స్నేహం చేస్తాం సోదరులారా. కానీ అలా ఎప్పుడు చేయమాకండి. అల్లాను ప్రసన్నత చేయడం కొరకు మాత్రమే మీరు స్నేహం చేయండి. ఇన్షాల్లా ఈ కార్యం తీర్పు దినం రోజు మిమ్మల్ని అర్ష్ యొక్క నీడలో నిలబెడుతుంది ఇన్షాల్లా.